నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో డోర్స్ లాక్ చేయకూడదు అనే టాపిక్ మీద వీడియో అండి. డోర్స్ లాక్ చేయకూడదు అంటే ఏంటో అర్థం కాదు. ఫస్ట్ ఏం డోర్స్ లాక్ చేయకూడదు అంటే మనం జనరల్గా ఏం చేస్తూ ఉంటాం స్వామి అంటే, ఇప్పుడు కిచెన్ అండి. కిచెన్ కిచెన్కు యూటిలిటీ అనేది ఇక్కడ ఇటువైపు వస్తుంది. దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడి నుంచి వచ్చేసి ఇది వాడుకుంటాము. వాడుకున్న తర్వాత ఏం చేస్తాం, ఇక్కడ డోర్ ఉందనుకోండి, దీన్ని క్లోజ్ చేసేస్తాం. ఎప్పుడైతే దీన్ని మనం క్లోజ్ చేస్తామో మన ఇంట్లో నుంచి ఈ భాగం అంతా కూడా కట్ అయిపోయినట్టే. సరే, నైట్ టైం అంటే six hours five hours close చేస్తాము, ఓకే అండి. కానీ డే టైంలో కూడా చాలామంది ఏం చేస్తారు అని అంటే, సార్ ఇక్కడ నుంచి ఇది వాడుకున్న తర్వాత ఈ డోర్ క్లోజ్ చేస్తారు. మీరే గమనించండి, ఎప్పుడైతే ఈ డోర్ క్లోజ్ చేస్తారో ఈ యొక్క ఏరియా కట్ అయిపోతుంది. ఇది శుక్రుడి స్థానము, కిచెన్లో ఆగ్నేయ స్థానము. అంటే ఆగ్నేయం ముక్క ఈ కిచెన్ నుంచి కట్ అయిపోయింది అంటే ఇంటికి ఆగ్నేయ దోషాలు ఏర్పడతాయి. దక్షిణాగ్నేయ దోషము వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఇది చెప్పేది సింపుల్ పాయింటే అండి, ఎవరు కూడా క్యాచ్ చేయరు. మీరు గమనించండి, ఏం చేస్తాం మనం, యూటిలిటీ వాడుకుంటాము, క్లోజ్ చేస్తాం అంతే కదా. ఎప్పటికి ఇది ఓపెన్ చేసి పెట్టుకోం కదండి. ఇది క్లోజ్ చేసి పెట్టినప్పుడు ఆ డే ఎఫెక్ట్ మొత్తం కంటిన్యూ అవుతుంది. కొందరి ఇళ్లలో సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది. ఇటువైపు సెక్యూరిటీ ప్రాబ్లం సార్, పక్కన అపార్ట్మెంట్ కానీ ఇంకెవరైనా పక్కన ఉంటే దీంట్లోకి వస్తూ ఉంటారన్న ఉద్దేశంతో అనుకుంటారు. దీన్ని స్ట్రాంగ్గా చేసుకోండి. లేకుంటే మీరు ఈ డోర్ని క్లోజ్ చేశారనుకోండి, అది క్లోజింగ్ కిందకే వస్తుంది. ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అవుతుంది. ఎవరు కట్ చేశారండి దీన్ని? మీ అంతటి మీరే కట్ చేశారు. దానివల్ల దక్షిణాగ్నేయ దోషము, తూర్పాగ్నేయ దోషం, ఇది తూర్పాగ్నేయము, ఇది దక్షిణాగ్నేయం. ఈ రెండు దోషాలు వెంటాడితే ఆగ్నేయ దోషం వెంటాడుతుందండి. దానివల్ల ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తరచుగా హాస్పిటల్స్ వెళ్తూ ఉంటారు. ఈ మధ్య కొందరు ఇళ్ళలోకి వెళ్ళి చూశాను నేను, చూసేసి అడిగాను, మీరు ఎక్కడ పెట్టారండి, ఎలా పెడుతున్నారంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు, స్వామి ఇది ఉంది, ఎప్పుడు వాడతారు ఏంది అంటే ఈ విధంగా చెప్తూ ఉండేసరికి చెప్పాను, దీన్ని మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి, మీ ఇంట్లో భాగంగా చేసుకొని ఇంట్లో నుంచి బయటికి నెట్టేయకూడదండి. ఇంకా కొంతమంది ఇక్కడ డోర్ పెట్టుకుంటారండి, ఇక్కడ నుంచి డోర్ పెట్టి ఇది యూటిలైజ్ చేసుకుంటే ఇది యూటిలిటీ. అప్పుడు ఏం చేస్తారు, లో బయటికి వెళ్ళిపోతారు, తర్వాత వచ్చేసి లాక్ చేస్తారు. ఈ డోర్ క్లోజ్ చేయడం అంటే లాక్ చేయడం అన్నమాట. సో దాన్ని ఇక్కడ లాక్ చేస్తారు, డోర్ క్లోజ్ చేసేస్తారు. అప్పుడేమవుతుంది, ఇది సేమ్ ప్రాసెస్, తూర్పాగ్నేయము దక్షిణాగ్నేయము కట్ అయిపోతుంది. అంటే ఆ ఇంటికి ఆగ్నేయ దోషం ఏర్పడుతుందండి. ఎప్పుడైతే ఇంటికి ఆగ్నేయ దోషం ఏర్పడుతుందో స్త్రీలు ఆ ఇంట్లో ఆనందంగా ఉండలేరు, శుభాలు అనేటివి ఆ ఇంటికి రావు. డబ్బును కూడా పుట్టించేది కూడా ఆగ్నేయం అండి. డబ్బు ప్రవాహంలా రావాలి అన్నా ఇది బాగుండాలి, ఇంటికి శుభవార్తలు వినాలి అన్నా ఇది బాగుండాలి. కానీ మీ అంతట మీరు ఏం చేస్తున్నారు, ఇది క్లోజ్ చేస్తున్నారు. నేను ఏంటంటే నిశ్చితంగా పరిశీలిస్తుంటాను కాబట్టి ఈ పాయింట్ చెప్పాను. సార్ దీంట్లో అంతా ఉంటుందా అంటే ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఎప్పటికి ఇది క్లోజ్ చేసి ఉంటుందా గమనించండి. సో నైట్ టైం వేరండి, సో డే టైం మొత్తం కూడా క్లోజ్ చేసి ఉంటే దాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి స్వామి, అది కూడా మీ ఇంట్లో భాగమే అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఇంకొక విషయానికి ఇటువైపు వచ్చినప్పుడు మీరు చూడండి, ఇప్పుడు కొంతమంది యూటిలిటీ ఇక్కడ కాకుండా ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇటు కూడా వాడుకుంటూ ఉంటారండి. యూటిలిటీగా ఇక్కడ కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారు, లేదా ఇక్కడ ఈ ఏరియాలో సపోజ్ బాల్కనీ అనుకుందాం, ఇది బాల్కనీ లాగా ఉన్నా కూడా ఏం చేస్తారు అంటే ఇక్కడ డోర్ లాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అయిపోతుంది. మీరు గమనించండి, ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అయిపోయింది అంటే వాయువ్యం కట్ అయిపోతుంది. సో ఎప్పుడైతే వాయువ్యం కట్ అయిపోయిందో ఏది పెరుగుతుందంటే ఇది పెరుగుతుంది. సో ఆ విధంగా కూడా ఇంట్లో గొడవలు అవుతాయి, అల్లర్లు అవుతూ ఉంటాయి, ప్రశాంతత ఉండదు, ఆనందం ఉండదు, డబ్బులు మేనేజ్ చేయలేరు. ఇక్కడ డబ్బు పుట్టదు, ఒకవేళ పుట్టినా ఇక్కడ మేనేజ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఒకటి తర్వాత ఒకటి వెంటాడే సమస్యలు వస్తూ ఉంటాయి, ప్రశాంతత ఉండదు, గొడవలు గొడవలే కాకుండా ఎప్పుడైతే ఒక సమస్య వస్తూ ఉంటుంది. సో పిల్లలకు పేరెంట్స్కి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు, కమ్యూనికేషన్ ఉండదు. అంటే ఇది చేసే మాయ అంతా ఇంత కాదు. చూస్తే సింపుల్ అండి. ఈ టాపిక్ చూసారనుకోండి వెరీ సింపుల్గా ఉంది మీకు. ఇప్పుడు ఎంత సింపుల్గా ఉంది అంటే ఇక్కడి నుంచి చూసేసరికి ఈ ఏరియా లాక్ చేస్తాం. జనరల్గా లాక్ చేయడము అంటే డోర్ పెట్టేయడం అనమాట. పెట్టేసాము అంటే దీని ఇంపాక్ట్ దీని మీద వెంటాడుతూ ఉంటుంది. ఏమవుతుంది, ఈ ముక్క అనేది దీంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఇక్కడ కూడా ఈ ముక్క దీంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంకో కొన్ని సందర్భాల్లో కొందరు ఏం చేస్తూ ఉంటారు అంటే, సో సపోజ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రూమ్ ఉంది కదండి, ఈ రూమ్ని ఏం చేస్తారంటే లాక్ చేస్తారండి. ఈ రూమ్ లాక్ చేసి పెట్టుకుంటారు. ఏంది అంటే ఇప్పుడు రెంట్ హౌస్ అనుకుందాం సపోజ్, సార్ ఓనర్స్ వాళ్ళు ఇది పెట్టేసుకున్నారండి, ఈ ఓనర్స్ వాళ్ళు ఇది తీసుకున్నారు, ఈ రూమ్ లాక్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే దీన్ని వాళ్ళు స్టోర్ రూమ్గా వాడుకుంటారు. సో దాంతో ఏమవుతుందంటే దీంట్లో వచ్చేసి వాళ్ళ స్టోర్ రూమ్ కాబట్టి లాక్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే మీరు చూడండి, ఈ ఏరియా నుంచి ఈ ముక్క కట్ అయిపోతుంది, మీ ఇంటి భాగం ఇలా ఉంటుంది, ఎల్ షేప్లో వచ్చేస్తుంది. అప్పుడు ఈ ఇది ఎప్పుడైతే కట్ అవుతుందో, నైరుతి కట్ అయిపోయింది, నైరుతి ఎగిరిపోయింది అంటే వాళ్ళ ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయండి. ఆపరేషన్స్ కానీ, సర్జరీస్ కానీ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండడం కానీ, కేసులు కానీ అవుతూ ఉంటాయి. రీజన్ ఏంది అంటే ఈ ముక్క కట్ అయిపోయింది. అది మీరు చాలా గమనించాలి. ఇంకో కొన్ని సందర్భాల్లో కొందరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు రెంట్ ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారు, ఇది ఉందనుకోండి, ఈ ఈ ఏరియాలో కట్ చేసేస్తారు. అప్పుడు ఇది కట్ అయిపోతుంది చూడండి, ఇది కట్ అయిపోతుంది అంటే వాయువ్యం అనేది కట్ అయిపోతుంది. డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అనుకోండి, ఇది ఒకటి ఏం చేస్తారు, సింగిల్ రూమ్ వేరే వాళ్ళకి రెంట్ ఇచ్చేస్తారు. అప్పుడు వీళ్ళు తీసుకునే ఇల్లు ఇలా ఉంటుంది అనమాట. అప్పుడు దీంట్లో ఏం పెరిగిపోయింది అండి, ఇక్కడ నైరుతి పెరిగిపోయింది. నైరుతి ఇంతకుముందేమో ఈ రూము ఓనర్ తీసుకోవడం కానీ లేదా ఇది ఎవరికైనా రెంట్ ఇవ్వడం కానీ చేసినా ఈ ముక్క కట్ అయిపోతుంది. సో ఇక్కడ ఇది కిరాయికి ఇచ్చారనమాట. చాలా ఇళ్లలో జరుగుతుంది తంతు అండి ఇది చూడండి, ఈ రూమ్ని కిరాయికి ఇస్తారనమాట. ఎప్పుడైతే ఈ రూమ్ కిరాయికి ఇస్తారో ఈ ఏరియా కట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ ఏరియా కట్ అయిపోతుందో ఏమవుతుంది అంటే ఆ ఇంటి మొత్తంలో వాయువ్యము కట్ అయిపోతుంది. ఆ ఇంటి మొత్తంలో వాయువ్యం ఎప్పుడైతే కట్ అయిపోయింది అంటే ప్రశాంతత ఉండదండి, ఆ ఇంటికి ప్రశాంతత ఉండదు, ఎప్పుడు మనశ్శాంతి లేకుండా బాధపడుతూనే ఉంటారు. సింపుల్ లాజిక్ చూస్తే మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే సింగిల్ బెడ్రూమ్ పోర్షన్గా డివైడ్ చేస్తూ ఉంటారు చూడండి. సో ఇదే డబుల్ బెడ్రూమ్ని సింగిల్ బెడ్రూమ్గా డివైడ్ చేస్తారు. ఎలా చేస్తారు అంటే ఇక్కడి నుంచి వచ్చేసి ఇదంతా ఒక పోర్షన్కి ఇస్తారు, ఇది ఈ విధంగా ఇస్తారు ఒక పోర్షన్గా. వాళ్ళకి ఇక్కడ ఎంట్రన్స్ ఇస్తారు. అప్పుడు ఈ పోర్షన్కి ఏమవుతుంది అంటే ఇప్పుడు ఇలా ఇచ్చిన ఇచ్చారనుకోండి, జనరల్గా ఈ పోర్షన్ చూసుకున్నప్పుడు ఇది కట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పోర్షన్ చూసుకున్నప్పుడు ఇది కట్ అయిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే వీళ్ళకు ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇలా వచ్చింది అనుకోండి, మీరే గమనించండి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇలా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది, తూర్పు ఆగ్నేయము పెరిగిపోయింది, ఈశాన్యము దీంట్లో తరిగిపోయింది. అంటే వాళ్ళు ఇదొక పోర్షన్ చేశారు, ఇదొక పోర్షన్ చేశారు. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు నైంటీ పర్సెంట్ ఇలాగే ఉండే అవకాశం ఉందండి. మీరు కూడా గమనించండి. ఇలాంటి ఇది ఇదొక పోర్షన్ అయిపోయింది, ఇలా వచ్చి ఇలా వాడుకుంటారు. ఈ ముక్క ఉండదు దీంట్లో, ఇది బ్యాలెన్స్ కాదనమాట, ఈ ముక్క ఉండదు. సో ఈ పోర్షన్ వాళ్ళకి ఏం చేస్తారు, ఇలా వచ్చి ఇలా వాడుకున్నప్పుడు వీరికి ఇది ఉండదు, అంటే వీరికి ఇది లేదు, అంటే దీనిలో ఈశాన్యం కట్ అయిపోయింది, ఆగ్నేయం పెరిగిపోయింది. సో ఈ పోర్షన్ వాళ్ళకు చూసినప్పుడు ఏమవుతుందంటే నైరుతి ఉండదు, వాయువ్యం పెరుగుతుంది. సో ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే పోర్షన్లు ఎలా ఉండాలి అంటే ఇప్పుడు ఇలా ఉండాలి అండి, ఇలా స్క్వేర్లో ఉండాలి ఇలా. అప్పుడు ఏమవుతుందంటే ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతుంది, ఎలాంటి దోషం ఉండదు. సో ఇది కూడా ఒక సెట్, ఏ పోర్షన్ ఆ పోర్షన్ ఇలా ఉండాలి. మీరు రెంట్కి వెళ్ళినా లేకపోతే రెంట్ పర్పస్ మీరు క్రియేట్ చేసినా, చాలామంది రెంట్ పర్పస్ కూడా కడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని స్క్వేర్లో కాకుండా వాళ్ళకు అనుకూలంగా కడుతూ ఉంటారు. మరి రెంట్కి వచ్చిన వాళ్ళు కూడా కిరాయి ఇవ్వాలి కదా స్వామి, వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి కదా. సో ఇలా జిగ్జాగ్గా నైరుతి పెరిగింది అనుకోండి, మంచి వాళ్ళే రావచ్చు, అప్పుడు వాళ్ళే నెగిటివ్గా మారొచ్చు, వాళ్ళే నేరస్తులుగా తయారు కావచ్చు. అంటే మీరు చేస్తున్న మాయ అలాంటిదండి. మీరు వెళ్ళే ఇళ్లల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దోషాలు ఏర్పడి మన సక్సెస్ని ఆపేస్తుంది. ఇవి లేకుండా చూసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో కామెంట్ బేస్ చేసుకొని నెక్స్ట్ వీడియో చేసే అవకాశం ఉంటుంది. మీరు నాకు చేసే చిన్న హెల్ప్ ఒకటేనండి, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు నేరుగా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్ మర్చిపోకండి.